Somebody is wearing matching matching కావాలని.
ఎవరు?
Turn right onto the
అవునా?
Hello, hi, welcome back. ఇవాళ మిమ్మల్ని మంచిగా నాతో పాటు strawberry ఫీల్డ్కి తీసుకెళ్తాను. ఇంటికి దగ్గరలోనే, అంటే మనం ఉండే ప్లేస్కి దగ్గరలోనే ఒక హాఫ్ అన్ అవర్లో ఒక strawberry ఫీల్డ్ ఉంది. సో అక్కడికి వెళ్తూ ఉన్నాము. 12 o'clock slot book చేసుకున్నాను, బట్ ఆల్రెడీ ఇంట్లోనే 12 అయింది. అండ్ ఇక్కడ చూసారు కదా ట్రాఫిక్. ఇక్కడ గనక హైవేస్ మీద ట్రాఫిక్ కానీ జామ్ అయింది అంటే ఇక అయిపోయామే. ఈజీగా 3-4 గంటలు డిలే అయిపోతుంది అనమాట. మనకి వెళ్ళేటప్పుడు ప్రాబ్లం లేదు, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు ఎక్కడ ఇరుక్కుపోతామా అని కొంచెం భయం వేసింది. It took 35 minutes for us, కానీ నైస్ డ్రైవ్ బాగుంది. మెష్వి నిద్రపోయింది డ్రైవ్లో అంటే మాత్రం ఆ డ్రైవ్ మంచిగా సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేయొచ్చు. మెష్వి మెలకుగా ఉండింది అంటే అసలు ఆ దారంతా విసిగించేస్తుంది. చలో లోపలికి వెళ్ళి ఇప్పుడు ఎలా ఉందో ఫామ్ చూసేద్దాము.
ఏం పాపా, అది కూడా వద్దులే, నువ్వు strawberry పిక్ చేయాలి. అది ఎక్కడ పెట్టుకుంటావు?
బ్యాగ్ వేసుకుంటుందిలే, బ్యాగ్ కావాలంట. She wants to put her things in the bag అంట, రైట్ మెష్? యా. లోపల.
Thank you.
అది అలాంటిది బాగున్నాయి కదా. ఇది నేను ఇన్స్టాలో ఫొటోస్ పెట్టినప్పుడు నేమ్ అడిగారు. ఓవర్ ఫార్మ్ మార్కెట్ గ్లౌస్టర్లో ఉంటుంది. అండ్ ఇదేంటంటే మనకి ఎంట్రీ ఫీ ఏమి ఉండదన్నమాట, మొత్తం ఫ్రీ. కాకపోతే అక్కడ మనం ఎన్ని స్ట్రాబెరీస్ పిక్ చేస్తామో అది వెయ్యి చేసి దానికి డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది అంతే. ఏంటి మాస్క్ పెట్టుకున్నారు? ఆ? కరోనా అయిపోయినా మాస్క్ మాత్రం తీయట్లేదు మాధవ్. అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఎలా ఉంటుంది పరిస్థితి అని. వాట్ తీరిందా మత్తు? నస పెట్టేస్తున్నావు.
ఎయ్యి పడతాయి, కొయ్యొద్దు శిఖ.
మంచిగా కోసుకోనన్నా.
మంచిగా కోసుకో అనవసరంగా.
కొంచెం పెద్దవి తీసుకో.
ఇదిగో ఇది చూడు, ఇది బాగాలేదు చూడు.
అనవసరంగా
వేస్ట్ చేయదు, దేనికి వేస్ట్ చేయడం? దానికి ఉంటే పండిద్ది కదా.
You found one. నీ సైజులో తీసుకున్నావు మెష్లు, పెద్ద పెద్ద సైజ్ తీసుకుందాం. హిట్రా నేను చూపిస్తాను దా కమ్. ఇదిగో బిగ్ సైజ్ ఉండే స్ట్రాబెర్రీస్. బాస్కెట్ ఎప్పుడు వస్తాం కదా. ఇదిగో ఇది చూడండి. Wow, that's a big one mesh. ఇదిగో ఇది వద్దులే, ఇది వద్దు. ప్లక్ చేయి మరి. ఇదిగో ఇలా చూడేసి వాళ్ళు చెప్పింది కరెక్టే. వెయిట్ ఏం చేస్తాం 1 అవర్ కన్నా ఎక్కువ ఇక్కడ. ఈ ఫామ్ లో మనకి సన్ఫ్లవర్స్ సారీ స్ట్రాబెర్రీసే కాదు, సన్ఫ్లవర్ పికింగ్ కూడా ఉంది. ఆగస్ట్ నుంచి ఏమో సన్ఫ్లవర్ పికింగ్ కూడా స్టార్ట్ అవుతుందంట. కావాలంటే బుక్ చేసుకోవచ్చు మనం దానికి కూడా. అండ్ అదే కాకుండా ఇక్కడ చాలా జరుగుతూ ఉంటాయి, లైక్ వెడ్డింగ్స్ జరుగుతాయి అంట. ఇంకా సమ్మర్లో అయితే పిల్లలకి యాక్టివిటీస్ అవి ఉంటాయి. లైక్ సంథింగ్ ఫన్ మనం అవుట్డోర్స్లో అలా చేయాలి సమ్మర్స్లో అంటే బెస్ట్ ప్లేస్ టు విజిట్ అనమాట. I mean one of the best places to visit. Just ఈ ఫామే అయితే పిల్లలకి కూడా కాసేపు అయ్యాక బోర్ కొట్టేస్తుంది, ఎంతసేపు అని స్ట్రాబెర్రీస్ ప్లక్ చేస్తారు కదా వాళ్ళు. ఇలా కాకుండా అవతల వైపు వెళ్ళామనుకోండి, అక్కడ చాలా ప్లే ఏరియా కూడా ఉంది. అదైతే పెయిడ్ అనమాట, మనం పే చేయాలి 6 పౌండ్స్ ఎంతో. బట్ పిల్లలకైతే ఫన్ ఉంది అక్కడ. అండ్ అదే కాకుండా మనకి ఈ ఫామ్ బయట అయితే చాలా కూరగాయలు, ఫ్రెష్ ఫ్రెష్ వెజిటేబుల్స్ అనమాట ఫామ్లోంచి అవన్నీ కూడా అమ్ముతూ ఉన్నారు. అక్కడంతా కూడా చూద్దాం అనుకున్నాం కానీ ఒక రీజన్ వల్ల ఎక్కువసేపు ఉండలేదన్నమాట. అదేంటో చెప్తాను ముందు. వెళ్ళిన వెంటనే అయితే కొంచెం పెద్ద పెద్ద స్ట్రాబెర్రీస్ తీసుకుందాము, తీయగా ఉంటాయి కదా, ఎలా ఉంటాయో ఏంటో అని అనుకున్నాము. మామూలుగా వీటికి మందులు కొట్టుంటారు కదా, సో ఓకేనా కాదా టేస్ట్ చేయటానికి అన్నట్టు వాటర్ బాటిల్ తీసుకెళ్ళలేదన్నమాట. బట్ ఓకేలే చేద్దాం కదా అని ఒక టేస్ట్ చేసాము. చేస్తే అసలు చిన్న చిన్నవి కూడా ఎంత స్వీట్గా ఉన్నాయంటే అబ్బా అసలు చాలా చాలా స్వీట్గా ఉన్నాయి, అందుకే ఎక్కువ తీసుకున్నాము. ఇది ఒక ఫ్యామిలీ రన్ బిజినెస్ లాగా అంట. యాక్చువల్లీ బిజినెస్ అనాలో లేదో నాకు తెలియదు కానీ ఇది ఓవర్ 40 ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నారంట. 20 varieties of fruits and vegetables ఫ్రెష్గా ఫామ్లో వీళ్ళు పండించి ఇలా సేల్ చేస్తారు.
ఇదిగో మెష్ ఇట్రా.
మాకైతే this is our first strawberry picking experience. A fruit అయినా ఫస్ట్ టైం పికింగ్ ఎక్స్పీరియన్స్ అనమాట. So we enjoyed a lot and చాలా ఈజీ కూడా అయింది, ఎందుకంటే కింద భూమి మీద లేవన్నమాట ఈ చెట్లన్నీ. సో మనం కూర్చొని అలా పిక్ చేయాల్సిన అవసరం లేదు. లోపల వెతికితే ఇలా పెద్ద పెద్ద స్ట్రాబెర్రీస్ ఉన్నాయి.
Can we eat one, Nana?
Look how big this is.
Can we? Apple లాగుందా షేప్?
ఇదిగో ఇదిగో ఇదిగో. బాగుందా?
ఏదమ్మాయి?
These are both like a tea. These are both like a tea.
They are like teeth. <laughs> Okay లే.
Let me eat one.
You want eat one? No నాన్న, వాష్ చేసుకుని తిందాం ప్లీజ్.
Okay.
పెట్టేసి.
మరి చాలా స్వీట్గా ఉన్నాయి.
I want it some more.
చాలా స్వీట్గా ఉన్నాయి
కదా, చాలా చాలా స్వీట్ ఉంది. మరి దానికి ఏమన్నా పెస్టిసైడ్స్ వేస్తారు ఏమో మరి.
అదే కదా.
అదిగో అక్కడ ఉంది చూడండి ఒకటి బిగ్ వన్. అదే, ఆహా, ఇటు ఇటు అటు సైడ్.
Wow.
అది బాగాలేదు కదా.
ఇదే అన్నట్టుంటాయేమో.
ఎటు?
అటు చాలా ఉంది తోట, మనం ఎక్కడెక్కడే తచ్చట్లాడుతున్నాం.
<laughs> ఓకే, తచ్చట్లు ఆడుతున్నావు అంట మెష్లు. ఇదిగో మెష్, నాన్న తినేస్తున్నాడు వాష్ చేయకుండా. Okay, wow, I just can't stop picking.
Look at mine. Look at mine.
బాగుంది అసలు.
సంతోషాలకు కూడా ఏమైనా కావాలేమో బాస్కెట్ అడుగుతామా?
అడగండి. కాదు, అలా పిక్ చేస్తుంటే ఆ ఫీలే చాలా బాగుంది, అసలు ఆపలేకపోతున్నా. మరి చాలా తీయగా ఉన్నాయి. అండ్ ఆ రెడ్ వన్స్ అయితే అసలు చాలా బాగున్నాయి పిక్ చేసేటప్పుడు ఆ ఫీల్ అసలు.
strawberry ఇది బాస్కెట్ పట్టరా ఒకటి.
ఇలాంటిది తీసుకో Yashika,
One. After that, I got key one.
అయ్యయ్యా, ఎందుకు బాగానే ఉంది కదా.
అలా పడేకమ్మా. నేను వాళ్ళ సైట్కి వెళ్ళి కొంచెం జస్ట్ వెళ్ళే ముందు దీని గురించి అంతా ఇన్ఫర్మేషన్, అసలు నిజంగా ఎలా ఉంది, బాగుందా, రివ్యూస్ అవన్నీ చూస్తాం కదా. రివ్యూస్ అయితే టాప్ రివ్యూస్ ఉన్నాయి.
చిన్న చిన్నవి ఎలా ఉంటాయి అనుకున్నా, చిన్న చిన్నవి కూడా చాలా స్వీట్.
దాని గురించి అంతా చూస్తూ ఉంటే అసలు వీళ్ళు 40 ఇయర్స్ కింద ఈ ఫామ్ ఎలా స్టార్ట్ చేశారు, వాటి గురించి అంతా తెలుసుకుంటూ ఉంటే చాలా బాగా అనిపించింది. 40 ఇయర్స్ సైడ్ ఈ బ్రిటిష్ పీపుల్ ఎలా ఉండుంటారు, ఎలా డిసైడ్ అయ్యి ఉంటారు, వాళ్ళ Grand daughters, grand children.
నేను పెట్టినా దీంట్లో గట్టి పట్టుకో. ఏ
ఇప్పుడు కూడా బిల్ వేసే కౌంటర్ దగ్గర వాళ్ళ గ్రానీ ఉంటది, తను బిల్ చేస్తూ ఉంటది, 2 హార్సెస్ ఉంటాయి, ఇలా అంతా రాసిందనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది, కొంచెం ఎగ్జైటింగ్ గా కూడా ఉండింది. అంత స్వీట్ గా ఉండడం చూసి ఫ్రెండ్స్ కి ఫోన్ చేసి వాళ్ళకు కూడా కావాలని అడిగాము. ఇంకా వాళ్ళకు కూడా ఒక బాక్స్ పిక్ చేసుకుంటున్నాము.
దొరికినాయా?
Oh, oh.
అన్నిటికన్నా చాలా చాలా బిగ్ strawberry హైడ్ అయింది ఇక్కడ. అదిగో, you saw that?
You see? I didn't see it.
It's a huge one.
Oh, the. We got that one for Santosh uncle.
Secret తెలిసిపోయింది ఎలా ఎక్కడ స్ట్రాబెరీస్ ఎలాంటివి ఉంటాయి. యా, వెళ్ళాలా?
వెళ్ళాలి నాయన.
మాధవ్కేమో భయం వేస్తుంది, నాకేమో ఇక్కడ ఈ ఐల్లో నుంచి ఉంటే ఆ ఐల్లో పెద్దగా కనిపిస్తున్నాయి, అక్కడ నుంచి ఉంటుంటే అటువైపు పెద్దగా దూరపు కొండలు నుంపా.
దూరపు కొండ ఉంది కదా.
ఓకే,
Is it me?
Picking అయితే అయిపోయింది. ఇక్కడ ఒకరికి గుండె దడదడదా అంటుంది. ఎంత ప్రైస్ వేస్తారు ఇప్పుడని? లార్జ్ 25 అంట.
ఇదేంది?
వెయిట్ మా.
Are you getting all three?
Yeah.
Do you wanna?
ఈ ఫామ్లో స్ట్రాబెర్రీసే కాదు, బ్లూబెర్రీస్, రాస్బెర్రీస్ కూడా ఉన్నాయని దాంట్లో రాసుంది అనమాట. సైట్లో అయితే రాసింది, బట్ ఎక్కడ ప్లక్కింగ్ గురించి అయితే మెన్షన్ చేయలేదు. నేను ఎక్కడ చూడలేదు. మేము ఎక్కువ కూడా వెళ్ళలేదన్నమాట. మేము జస్ట్ 45 మినిట్స్ ఉన్నాము. ఒకటి మాధవ్కి పోలెన్ అలర్జీ ఉంది కదా, చాలా కంగారు పడుతూ ఉన్నాడు. అప్పటికి మాస్క్ పెట్టుకునే ఉన్నాడు, గ్రాస్లో నుంచి వస్తుంది కదా, సో అందుకని భయపడుతూ ఉన్నాడు, ఎక్కువసేపు ఉండలేదు. ఎంత అయింది?
35.
ఓ ఓకే కదా.
ఓకే. రండి.
చలో let's go.
Guys,
Miss Rama, that's a pond. Akki వాటరా? దా వెళ్దామా మనం లీలా ఆంటీ వాళ్ళ ఇంటికి?
No.
Yes, నువ్వు మాట్లాడాలి బాగా, ఓకే?
No.
ఇప్పుడు మేము ఇక్కడ నుంచి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. వెళ్ళి అక్కడ లంచ్ చేసేసి తర్వాత. Thanks for visiting Over Farm 1982 Market. Come back during the summer holidays for our family trail. ఇక్కడ పంప్కిన్స్, సన్ఫ్లవర్ పికింగ్ కూడా ఉందంట. ఇంకా చాలా పికింగ్స్ ఉన్నాయి. సన్ఫ్లవర్ పికింగ్ వచ్చి ఆగస్ట్ లో స్టార్ట్ అవుతుంది.
ఇది మంచిది.
బ్యాగ్ లో పెట్టేద్దామా?
I don't want the seatbelt for me.
okay, you have to నాన్న.
No.
Seat belt పెట్టుకోకుండా ఉండకూడదు.
No.
Water ఉంటే కడుక్కుందాం కదా.
నేను తింటా ఒకటి.
ఇప్పుడైతే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. యాక్చువల్లీ నాకు ఫ్రెండ్ చెప్పింది ఫామ్ గురించి. మొన్న మాట్లాడుతూ తను నాతో పాటు వర్క్ చేస్తుంది. వాళ్ళు వచ్చి ఈ టౌన్లోనే ఉంటారనమాట. సో తను అంటుంది సాటర్డే మాకు ఈ ప్లాన్ ఉంది strawberry picking అంటే, ఇంకా నేను చెప్పాను చాలా రోజుల నుంచి మేము అనుకుంటున్నాం, బట్ స్టార్ట్ అయిందని అయితే తెలియదు. సో వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ ముందు బుక్ చేసుకున్నారు. యశికకి సాటర్డే ఫుట్బాల్ క్లాస్ ఉంటుంది కదా, సో మేము కొంచెం లేట్గా బుక్ చేసుకున్నాము. వాళ్ళైతే మేము రీచ్ అయ్యే టైంకి వాళ్ళు ఆల్మోస్ట్ పిక్ చేసి వెళ్ళిపోతూ ఉన్నారనమాట. వాళ్ళకి కొంచెం పెద్ద పిల్లలు కూడా. సో ఇంకా వాళ్ళు వెళ్ళిపోయే టైంలో జస్ట్ హాయ్ చెప్పేసి ఇంకా ఇంటికి ఇన్వైట్ చేశారు. వాళ్ళు ఈ మధ్య ఇక్కడ కొత్తగా ఇల్లు కొనుక్కున్నారు. నేనైతే ఇంకా అక్కడ వెళ్ళాక నేనేం షూట్ చేయలేదు, వాళ్ళ పర్సనల్ ఇది పార్ట్ చేయడం, నేను ఎవరు వచ్చినా బేసిక్గా షూట్ చేయను అనమాట. జస్ట్ అలా వాళ్ళ గార్డెన్ అంతా చూపించింది. ఇంకా న్యూ బిల్డ్ కూడా. సో చాలా రోజుల నుంచి అడుగుతోంది ఇటు రావచ్చు కదా అని, ఇంకా మాకైతే కుదరలేదు వెళ్ళడానికి. ఫైనలీ ఫామ్ లో వాళ్ళకి హాయ్ చెప్పి మేము ఎక్కువసేపు అక్కడ ఉండకపోవడానికి రీజన్, ఇంకో రీజన్ కూడా ఇది. లేకపోతే పక్కన పిల్లలకి అడ్వెంచర్ అది ఉంది అని చెప్పాను కదా, అటు కూడా తీసుకెళ్దాం ఒక హాఫ్ డే ఎంజాయ్ చేస్తారు అనుకున్నాము. బట్ వాళ్ళేమో లంచ్కి ఇన్వైట్ చేశారనమాట. అప్పటికే 1:32 అయిపోతుంది. ఇంకా పిల్లల్ని ఆడిస్తూ ఇంకా వెజిటేబుల్స్ కూడా తీసుకుందాం అనిపించింది నాకైతే. బట్ యా వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు కదా, సో ఎందుకులే వెయిట్ చేయించడం అని చెప్పి లంచ్ టైం అయిపోయింది కదా అని ఇంకా స్టార్ట్ అయిపోయాము. సో ఇదనమాట. ఇన్ కేస్ ఎవరికైనా ఇక్కడ వాళ్ళకి కావాలి అంటే గ్లౌస్టర్, బ్రిస్టల్ ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉన్న వాళ్ళైతే ఇది విజిట్ చేయొచ్చు. I don't know నేను ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి ఇంకా పికింగ్ అవైలబుల్ ఉంటుందా లేదా అని. నాకు తెలిసి ఇంకో 1 వీక్ ఉంటుంది అనుకుంటాను, because మేము వెళ్ళినప్పుడు అయితే అసలు చాలా చాలా స్ట్రాబెర్రీస్ ఉన్నాయి అన్నమాట. సో వర్త్ విజిటింగ్ అనిపించింది. అండ్ it's free కూడా కదా. అండ్ స్ట్రాబెర్రీస్ కూడా మేము చాలానే పిక్ చేసుకున్నాము. 35 పౌండ్స్ మాకైతే వర్త్ అనిపించింది. సో యా, ఇదన్నమాట ఇవాళ మా ట్రిప్. మీకు నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. జస్ట్ ఇక్కడ ఎవరికైనా కావాలి అంటే అన్నట్టు ఒక చిన్న డెమో లాగా నేను ఇక్కడ జస్ట్ చూపించాను అనమాట వాళ్ళ సైట్ అంతే. మీరు కావాలంటే బుక్ చేసుకోండి. సో యా, చూద్దాము కుదిరితే సన్ఫ్లవర్ పికింగ్. సన్ఫ్లవర్ పికింగ్ నేను ఎప్పుడు అంటే వినలేదు. సో కుదిరితే వెళ్ళి సన్ఫ్లవర్స్లో ఫొటోస్ బాగుంటాయి కదా, అడుగుతాను హస్బెండ్ని, కుదిరితే అక్కడికి కూడా వెళ్దాం మనం. So I hope you all enjoy today's video and I see you all very very soon.